Mancherial పట్టణ ప్రజలందరికీ దసరా మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ పండుగని ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరికీ ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ అందరూ కూడా ఈ పండుగని మంచిగా జరుపుకోవాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయండి, పోలీస్ వారి హెల్ప్ కూడా తీసుకోండి. ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ డయల్ 100 కాల్ లేదా డైరెక్ట్ కాల్ చేసినట్టు డెఫినెట్గా పోలీస్ రెస్పాన్స్ అవుతుంది, మీకు అందుబాటులోకి వస్తుంది. మా సేవలు వినియోగించుకోవాలని పట్టణ ప్రజలందరికీ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు, అదేవిధంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
గురు ప్రచోదయాత్ స్వాహా.
ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ స్వాహా.
సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ స్వాహా.
మంత్రోక్త దేవతాభ్య ఇదం నమః.
అమ్మాట్లో కారున్న ఉతకడానికి వాషింగ్ మెషిన్ ఉన్నట్టే, ఇవన్నీ లేని వాళ్ళందరికీ శుక్రుడు బాగలేనట్టే. అట్లే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కొట్లాటలున్నా అది కూడా శుక్రుడు బాగలేనట్టే. శుక్రుడు బాగుంటే ఏమి ఉండవు. అలాంటి కలతలు ఏమి లేకుండా అందరికీ ప్రేమతోటే జీవనం చేసే స్థితి కలగాలని చెప్పి భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం భార్గవాయ విద్మహే దానవాయ
భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్
భార్గవాయ దానవార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నః శుక్రః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఓం భార్గవాయ విద్మహే దానవార్చితాయ.
ఓం భార్గవాయ విద్మహే దానవార్చితాయ
మన వెంట్రుక దగ్గర నుంచి పడితే, వెంట్రుక తెల్లబడాలన్న దగ్గర నుంచి పడితే గోరు వెలగాలనే దాకా ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహం యొక్క అనుభవాలన్నీ ఈయనే ఇస్తాడు. కాబట్టి ఈయనే మంచిగా ఉంటే వారికి ఐశ్వర్యం చెందుతుంది, పుణ్యఫలాన్ని పెంచి పోషిస్తాడు. ఎవరికైతే బాగా ఉండడో వారిని కారు మీద ఉన్నోడిని రోడ్డు మీదకి తెచ్చేస్తాడు. అలాగే అపమృత్యు కానీ మనకి ఎలాంటి ఉక్రోధం ఉన్మాదమైన ఆలోచనలు కానీ కాకుండా ఉండాలంటే శని యొక్క కృప కావాలి. కాబట్టి అందరూ కూడా
నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్నః సౌర్యః ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న సౌర్య ప్రచోదయాత్
నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న శౌర్య ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్నః సౌర్యః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఓం నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న సౌర్య ప్రచోదయాత్ స్వాహా.
నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న శౌర్య ప్రచోదయాత్ స్వాహా.
మంత్రోక్త దేవతాభ్య ఇదం నమః.
రాహవే నమస్వాహ అని వేస్తుండాలి. ఈ రాహుకు సంబంధించి నేత్రలో మన నాడీ వ్యవస్థకు కానీ దెబ్బ తాకకుండా ఉంటది, అంటే మతి మరుపు రావడం ఇలాంటివి రాకుండా ఉంటాయి. అలాగే రాజ్య పరిపాలన కుటుంబంలో ఈ అధికారం ఇవ్వడానికి కాబట్టి రాహవే నమస్వాహ అని వేస్తూ ఉండాలి. ఓం
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ స్వాహా.
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ స్వాహా.
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి.
మంత్రాంతదేవతాభ్యైనం నమః. కేతవే నమస్వాహ. జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని చేసిన పంకిలం మొత్తం పోవడానికి ఈయన ఎలా అంటే మరణించిన తర్వాత ఆ యొక్క అలాంటి సంఘంతో మనం ఉండాలి. అలాంటి సంఘాన్ని కలగజేసేవాడు కేతువు. ఈయన పాపం చేసిన వాళ్ళందరికీ ఏర్పడుతుంది. అందుకోసమే తల్లిదండ్రులు చేసిన పాపం మొత్తం పిల్లలు మోస్తారు. ఎక్కడైనా ఎందుచేత అంటే పిల్లలు కొడుకు బాగలేడు, అయ్యో నా బిడ్డ బాగలేడు అని అదే ఏడుస్తూ ఉంటారు. అందుకోసమే ధర్మంగా ఉండడం ఎవరైతే ఉంటారో వారింట్లో అన్ని మంచి పనులు కూడా జరిగే విధంగా చూసుకుంటారట కేతు. అందుకే ఈ ధర్మంలాగా కూర్చునే వ్యవస్థ ఈ మనం చెంది. కాబట్టి స్వామి నీ అనుగ్రహం ఎల్లవేళలా మాకు ఇలానే ఉండాలి అనుకుంటూ కేతవే నమస్వాహాన్ని వేస్తుండాలి. ఎక్కడ కూడా జ్ఞానంతోనే జీవనం చేయాలి. ఓం
ధూమ్రవర్ణాయ విద్మహే వికృతాననాయ ధీమహి తన్నః కేతుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం ధూమ్రవర్ణాయ విద్మహే వికృతార్ణాయ ధీమహి
విద్మహే వికృతారణాయ ధీమహి
ధీమహి తన్నః కేతుః ప్రచోదయాత్ స్వాహా.
ధూమ్రవర్ణాయ విద్మహే వికృతార్ణాయ ధీమహి తన్నః కేతు ప్రచోదయాత్.
ధూమ్రవర్ణాయ విద్మహే వికృతారణాయ ధీమహి తన్న కేతు ప్రచోదయాత్ స్వాహా.
మంత్రోక్త దేవతా
నమస్వాహ. లక్ష్మీనారాయణాయ నమస్వాహ. ఇది అనరాని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనగ్ని స్వాహా.
ఓం క్షేత్రస్య పతినా వేగం హితేనే భజయామసి జామశ్వం
భయంకర స్వాహా.
ప్రతియాని హస్వాన్ స్వామేషో అనమేవ భవానః యద్వేమహే ప్రతిదన్నో జస్వజన్న
సరస్వదేవ
ఉపమాస్య విశ్వాసతస్య యో నివాసస్య వివస్వాహ.
యత్ర ధీరా మనసా వాచమకృత అత్ర సఖాయ సఖ్యాని దానవే భద్రైషా లక్ష్మీర్నిహితాని వాచి స్వాహా.
నమః శంభవేత విజో భవేత నమః శంకర.
విష్ణుర్విచక్రమే త్రేతానదేపదం.
అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా.
ఓం తద్రుద్రాయ ప్రచేతసే వేడుష్టమాయ దగ్ధసే ఓం విశ్వవేదసం అస్య యజ్ఞస్య
సోమగోం సమదయమాయ ధోదాహవిః యమగో హయగ్నో గచ్చ.
ఓం
అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్య విదాతనో నాగస్వాహ.
ఓం పృథివానభూషానారభద్రవన్యో భగవాన్ సరస్తాపో సరపరదుర్గార విశ్వానావేన సంయుక్తైనాగ్ని స్వాహా.
స్వాంజాగ్నేతనవం విప్రయ స్వాహ స్మభ్యజో భగమాయస్వ స్వాహ.
గోభిర్కృష్ణమైనానందరేంద్రనేన నాగస్య వృత్తమైదమ్మదానో వైష్ణవీ లోకేవాదయంతాన్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రార సర్వోపవిషా.
పురుష ఏవాదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతంతు శేషానః జగన్నేనాద్రోహతి స్వాహా.
ఓం ఏతావాని సంహిమ అతో జ్ఞానాకృష్ణపూర్ణః పాదో సృష్టాభూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహా.
త్రిపాదోర్ధ్వోదయ పురుషః పాదోస్యః భవాత్ పునః తతో విశ్వం విక్రామత్ శాసనానశనే అభిస్వాహా.
తస్మాత్ విరాడదారిత విరాజోతి పురుషః సిదాతోత్తిర్చిత పశ్చాత్తో ముఖోప్రస్వాహా.
యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమదం వదా వసంతో అస్య సీతాజ్యం గ్రీష్మైధ్మ శరద్ధవి స్వాహా.
ఓం సప్తా అభద్రం పురుషం పవిత్ర స్వాహా.
నంబరేహి ప్రోక్షన్న పురుషం జాతమకృతః తేన దేవాయ సాధ్యాదయశ్చయే స్వాహా.
తస్మాత్ యజ్ఞాత్ సర్వభూతాః సర్వస్వామాని చక్రే షట్టాంత చక్రే స్వాహా. ఏతస్మాత్ స్వాహా.
తస్మాదాజంత ఏకేదో భజాతః గావో హరింద్రే తస్మాత్ తస్మాత్ జాతా రామయ స్వాహా.
యత్ర సంవేదలో
చక్షో సూర్యో అజాయత ముఖాంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాత్ వాయుర్జాయత స్వాహా.